పాస్టర్ ప్రవీణ్ మృతిపై పోలీసుల విచారణ కొనసాగుతోంది. హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం వెళ్తూ ప్రవీణ్ మధ్యలో విజయవాడలో స్వల్ప రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ప్రమాదం జరిగినప్పుడు అక్కడే విధులు నిర్వహిస్తున్న ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావును అడిగి ఆ రోజేం జరిగిందో తెలుసుకుందాం.
పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో భాగంగానే ఎన్టీఆర్ జిల్లా పోలీసులు కూడా ఎన్టీఆర్ జిల్లాలోకి వచ్చిన తరువాత అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా దాటే వరకు అసలు ఏం జరిగింది అని తెలుసుకునేందుకు పోలీసులు దానికి సంబంధించి సీసీ ఫుటేజ్ని కూడా కొంత సేకరించిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే రామవరప్పాడు రింగు వద్ద యాక్సిడెంట్ జరిగినట్టుగా మనకి తెలుస్తుంది. దానికి సంబంధించి ఆ రోజు విధుల్లో ఉన్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు మనతో ఉన్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎంతసేపు ఆయన అక్కడ ఉన్నారు అనే విషయాలు తెలుపు మనకు తెలిపేందుకు సుబ్బారావు ఉన్నారు. చెప్పండి సార్, ఆ రోజు రోడ్డు ప్రమాదం ఎక్కడ జరిగింది, ఎన్ని గంటలకి జరిగింది?
రామవరప్పాడు రింగులో నేను విధులు నిర్వహిస్తున్న సమయంలో ఇరవై నాలుగో తారీఖు ఐదు గంటల ఇరవై నిమిషాలు ఆ సమయంలో సెల్ఫ్ యాక్సిడెంట్ అయింది సార్. ఆ యాక్సిడెంట్ అయిన తర్వాత పబ్లిక్ అతన్ని లేపి పక్కన కూర్చోబెట్టారు సార్. ఆ సీన్లోకి నేను వెళ్ళాను సార్. సీన్లోకి వెళ్ళి చూశాను సార్. చూసిన తర్వాత బండికి హెడ్ లైట్ ఊడిపోయి ఉంది సార్. ఆ తర్వాత అతను హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు, మాస్క్ ఉంది, కళ్ళజోడు ఒక అద్దం లేదండి. అతను మనిషిని దెబ్బలు తగిలిందని అడిగానండి, తగలేదు అన్నాడు సార్. అన్న తర్వాత రాయ పక్కన కూర్చుందామని అంటే వచ్చాడండి. వచ్చిన తర్వాత విఎంసీ అది పార్క్ ఉండి ఆ పార్క్ దగ్గర కూర్చున్నాడు. సుమారు రెండున్నర గంటలు మూడు గంటలు అక్కడ కూర్చున్నాడండి. ఇంకా మేము డ్యూటీ దిగి వెళ్ళిపోదామన్న ఎనిమిది గంటల ఆ టైంలో అతను లేపాము సార్. లేపుతుంటే లేపి వాటర్ ఇచ్చామండి. వాటర్ ఇస్తే మొహం కడుక్కున్నాడు. మొహం కడుక్కుని వాటర్ తాగిన తర్వాత రయ్య టీ తాగమంటే టీ వాటర్ దగ్గరికి వెళ్ళి పక్కన ఉందండి టీ వాటర్లో, టీ వాటర్ దగ్గర తీసుకెళ్ళి టీ ఇప్పించాము. తాగిన తర్వాత వెళ్ళిపోతానంటున్నాడు సార్. వెళ్ళిపోతాననేటప్పటికి అతను బండికి లైట్ లేదు కదండి, ఆ లైట్ మరి లేదు కదా, ఇబ్బంది పడతా నువ్వు, ఎక్కడైనా మామూలుగా రిపేర్ చేయించుకో అని చెప్పిన తర్వాత అతను వాటర్ అతను కాడ పిలిచామండి. బాబు దీనికి ఏమైనా కొద్దిగా లైట్ వెలుగుతుంది, ఇది ఊడిపోయింది, కనిపిస్తలేదు కాబట్టి దీని దీన్ని కట్టమంటే ఒక దారం తీసుకెళ్ళి కట్టాడండి. అతను కట్టినా ఉండలా. ఇంతలోకి నేనేం చేశానండి, ఆ వైర్ తీసుకొద్దామని నేను అతను వెళ్ళామండి. వెళ్ళిన టైంలో అతను వెంటనే వెళ్ళిపోయాడండి. అతను అడిగితే ఎక్కడికి వెళ్ళాలంటే రాజమండ్రి అని చెప్పాడండి. అతనికి వివరాలంటే నాకు తెలియదు. అతను ఎట్లా ఉన్నాడంటే పొజిషను నీరసంగా ఉన్నాడండి, మగతగా ఉన్నాడు. ఇదే అండి జరిగింది.
ఇప్పుడు ఆ రోజు అతని పేరు కానీ చిరునామా కానీ ఏమైనా మీకు చెప్పారా, మీరేమైనా అడిగారా?
మేము అడగలేదండి. అతను అతనికి ఉండవలసినవి అన్నీ ఉన్నాయండి. హెల్మెట్ ఉంది, మాస్క్ ఉంది, అన్నీ ఉన్నాయి. బండి కాడ ఫైన్లు ఏమి లేవు సార్. దాని మీద దాని నిమిత్తం అతను ఏం అడగలేదు. ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే హైదరాబాద్ నుంచి వస్తున్నానండి, రాజమండ్రి వెళ్ళాలని చెప్పాడు సార్.
అయితే అతను ప్రవీణ్ అని ఎప్పుడు తెలిసింది? అసలు ఎలాగా తెలిసింది మీకు? ఏం జరిగింది?
అంటే రాజమండ్రి క్రైమ్ పోలీసులు వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు సార్. ఎంక్వైరీ ఎంక్వైరీ చేస్తుండగా కొంతమంది ఎవరో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట సార్, ఇలా ఎస్ఐ గారు ఉన్నారంటే నాకు ఫోటో పెట్టారు సార్. ఈ ఫోటో అతనేనా అని అన్నారు. ఇదే ఇతనేనండి ఫోటో అతనే, మేము చూశానండి. రెండున్నర గంటల సేపు ఇక్కడ ఈ పార్క్లో కూర్చున్నాడు అతను, మగతగా ఉండటం వల్లనే ఇక్కడ కూర్చోబెట్టామండి. ఆ తర్వాత వాటర్ ఇచ్చాము, టీ తాగి ఇచ్చామండి, అన్నీ అన్నీ జరిగినాయి సార్ అని చెప్పినాను సార్.
ప్రమాదం జరిగిన సమయంలో మాస్క్ మొదట ఉన్నట్టు తెలుస్తుంది మూతికి. ఆ తర్వాత ఆయన మాస్క్ తీసి మీకు కనపడ్డారా, లేదంటే అదే మాస్క్తో?
ఉందండి. లేదు సార్, అప్పుడు కాడ అతను టీ తాగేటప్పుడే తీసాడు మాస్క్. ఆ తర్వాత మళ్ళీ వెంటనే పెట్టేస్తున్నాడు సార్ మాస్క్. ఆ మొహం కాడ అసలు ఏం కనిపించలేదు సార్. హెల్మెట్ ఉండటం వలన మొహం కానీ ఏం కనిపించలేదు, ఒక అద్దం మట్టికి ఊడిపోయినట్టు కనిపిస్తుంది సార్.
ఇప్పుడు రాజమండ్రి పోలీసులు ఇక్కడికి దర్యాప్తు కోసం వచ్చినప్పుడు ఫోటో మామూలు ఫోటో చూయించారా, లేదంటే ఆ వెహికల్ మీద ఉన్న ఫోటోనే చూయించి ఆ వెహికల్ ఫోటో చూయించి మిమ్మల్ని గుర్తుపట్టమన్నారా? అసలు ఏం జరిగింది?
అది వెహికల్ మీద వస్తున్నప్పుడే పంపించారు సార్, నాకు చూపించారు సార్, ఈ ఫోటో అని చెప్పాను సార్ నేను. అంటే అతను మొహంగా బట్టి నాకు క్లియర్గా తెలియదు సార్. బండిని బట్టి నెంబర్ బట్టి చూశాను సార్. అది సార్.
ఈ రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మీరు ఏం చేస్తూ ఉంటారు?
రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పాట్లోకి వెళ్తాం సార్. స్పాట్లోకి వెళ్ళి అసలు ఏంటి what is what అనేది తెలుసుకుని వెంటనే మామూలు దెబ్బలు వెళ్తే ఏదైనా అంబులెన్స్ అని పిలిపించేసి ఇమీడియట్గా హాస్పిటల్కి పంపిస్తాం సార్. అతను ఎవరైనా గుద్దిన అతను ఉంటే అతను మా మా కస్టడీలో తీసుకుంటామండి. లేదంటే మా కమాండ్ కంట్రోల్ ఫోన్ చేస్తే పలానా వాళ్ళు వస్తారు సార్, అసోసియేషన్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు తీసుకుని వెళ్తారు సార్.
ఆ రోజు ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఉన్నది పాస్టర్ ప్రవీణ్ అని ఆ రోజు తెలియలేదని, అదేవిధంగా రాజమండ్రి పోలీసులు దర్యాప్తుకు వచ్చినప్పుడే అతనెవరో తెలుసుకున్నానని చెప్తూ ఉన్నారు. సాధారణంగా జరిగిన ప్రమాదంలో భాగంగానే ఎవరైతే బాధితుడు ఉన్నాడో అక్కడ కూర్చోబెట్టి కొద్దిసేపు ఆయనకి మంచినీళ్ళు, అదేవిధంగా టీ ఆ రోజు ఇచ్చినట్లు చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ గోపితో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.